హలో అండి అందరికీ. సో సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోతున్నాయి కదా. నిహాల్ అయితే ఇంట్లో ఉన్నాడు. తినేదానికి ఏమన్నా ప్రిపేర్ చేయ మమ్మీ అని చెప్పేసి అయితే అడిగాడు. సో ఏం చేయాలి ఏంటి అనేది నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను. ఈలోపు వాడే చెప్పాడనమాట, నాకు గులాబ్ జామూన్ కావాలి మమ్మీ ఒకసారి చేయవా అని చెప్పేసి. యూట్యూబ్లో చూస్తూ ఉంటాడు వాడు. సో నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామూన్ అయితే ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో అదైతే తీసుకొచ్చేసి గులాబ్ జామూన్ చేద్దామని చెప్పేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. సో నేను వచ్చేసి సింగిల్ ప్యాకెటే చేస్తున్నానండి, ఎందుకంటే కొంతమంది ఉంటారు కాబట్టి ఇంట్లో. ఆ సింగిల్ ప్యాకెట్ని నేనైతే మామూలుగా వాటర్లో మిక్స్ చేయకూడదు. గులాబ్ జామూన్ అనేది కాచి చల్లార్చిన పాలల్లో పౌడర్ అనేది ఉండలు లేకుండా బాగా ఇది చేసుకొని పాలు అనేది అందులో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం అంటే చపాతీ పిండి ఉంటుంది కదా, కొంచెం ఆ కన్సిస్టెన్సీలో మనం అనేది కలిపేసుకోవాలి బాగా. ఇట్లా అంటే ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా రౌండ్గా ఉండాలని చెప్పేసి ఏదైతే చిన్న చిన్నవి చేసుకోవాలి, ఎందుకంటే మీడియం సైజ్ చేసుకున్నా సరే గులాబ్ జామూన్ అనేది మనం ఫ్రై చేసుకొని నెక్స్ట్ వాటర్లో వేసేసరికి ఎక్కువ అయిపోతుంది. సో అనేది మనం గట్టిగా ప్రెస్ చేసి రౌండ్ చేసుకుంటే మనకి షేప్ అనేది బాగా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి బాండీ పెట్టేసి అందులో ఆయిల్ పోసేసుకొని ఈ గులాబ్ జామూన్ ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, అవి వచ్చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో అవి బాగా గోల్డిష్ కలర్లోకి వచ్చేసరికి మనం ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం పాకం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. దానికి వచ్చేసి మనకి ఒక ప్యాకెట్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల వాటర్ అండ్ 1 కప్ వచ్చేసి చక్కెర అయితే వేసుకోవాలన్నమాట. సో అది బాగా అంటే మరీ లేత పాకం కాదు, పాకం అనేది రాకపోయినా ఓకే, జస్ట్ బాగా కొంచెం సేపు ఒక 10 to 15 minutes బాగా మరగాలన్నమాట. సో ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత కొంచెం చల్లారాక 1 గులాబ్ జామున్ అయినా చల్లగా ఉండాలి, లేదు అంటే మనకి జీరా అయినా చల్లగా ఉండాలన్నమాట. సో ఏదైనా ఒకటైనా చల్లగా ఉండాలి. అవి వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న తర్వాత జీరాలో వేసేసుకుంటే నెక్స్ట్ ఫైనల్లీ అయితే గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయి ఉంటుంది. ఇలా వేలో. సో ఫైనల్లీ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది taste. So thank you for watching my channel. Thank you.